G nine టీవీకు స్వాగతం.
ఈరోజు కురుకుంటలో మా ఎంఐఎం కాలనీలో డిపార్ట్మెంట్ మాట విని, ఎంఆర్ఓ గారి మాట విని, విఆర్ఓ గారి మాట విని మేము కట్టబడి ఇన్ని రోజులు మూడు మూడు నెలల నుంచి మేము వెయిట్ చేస్తా ఉంటే అర్ధరాత్రికి ఒకటిన్నరప్పుడు వచ్చి జేసీబీలు పెట్టి ఏమి జేసీబీలు పెట్టి మా కాలనీ అంతా కూల్చడం జరిగింది.
कर ली धान क्या तो ये वो क्या तो कर लिया था।
మా కాలనీ అంతా కూల్చడం జరిగింది. మా మైనార్టీస్కి ఎవ్వరూ పట్టించుకునే నాదులు లేరు.
మా పైన దాడి చేసి.
ఎమ్మెల్యే గారు కానీ సునీతమ్మ ఇంటికి మూడు సార్లు పోతే ఆమె పలకరించిన పాపాన పోలేదు. ఈరోజు మాకు జరగాల్సిన న్యాయము బాగా జరిగింది. మేము ఆత్మహత్యలు చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మేమే కాదు, ఆడ ఉండే వాళ్ళు కానీ ఇంకా రేపటి నుంచి దీని పరిణామాలు ఎదుర్కొంటారు. సైట్లలో ఎవరెవరు ఉండారో మా వాళ్ళు ప్రతి వాళ్ళు రావాలని డిమాండ్ చెప్తూ చేస్తానని అందరికీ తిట్టి చెప్తాను నేను, మంచి మాటలతో కాదు. రేపు పది గంటలకి కోర్టు రోడ్లో స్టేషన్ దగ్గర అందరూ ఉండాలా, లేకపోతే పద్ధతిగా ఉండదు. నేను ఒక్కరిని కొట్లాడడానికి నా ఒక్క ప్రాణాలు మీ అందరి కోసం అర్పించడానికి నేను రెడీనే. మీ స్థలాల కోసం మీరు రండి. రేపు ఏటనుకున్నా కానీ మేము సిద్ధంగా ఉన్నాం.